నమస్తే, నేను ఆదిత్య, మళ్ళీ వచ్చాను. మనం ఎప్పుడు షర్ట్ కొన్నా సరే దాని లేబుల్ని చూస్తాం. అది ఏ బ్రాండ్ది, ఎక్కడిది అని చూస్తాం. ప్రాథమికంగా దీనినే ట్రేసబిలిటీ అని అంటాం. నేను మీకు చెప్పినట్టుగానే కస్తూరి కాటన్ భారత్ అనేది ఎలాంటి బ్రాండ్ అంటే దాని కింద మన దేశపు అత్యుత్తమ పత్తి చేర్చబడుతుంది. మరియు ఒకసారి ఆలోచించండి, ప్రపంచానికి ఇది ఎలా తెలుస్తుంది? ఇది ఎలా తెలుస్తుందంటే block chain technology QR code ద్వారా. దీని ద్వారా మీరు పత్తి యొక్క మూలస్థానాన్ని తెలుసుకోవచ్చు. పత్తి యొక్క నాణ్యతను జిన్నింగ్ దశలోనే పరీక్షిస్తారు. తద్వారా పత్తి కావలసిన ప్రమాణాలకు అనుగుణంగా ఉందని తెలుస్తుంది. ఒక్కసారి ఇది పూర్తయిన తర్వాత పత్తి యొక్క జీవిత చక్రం జిన్డ్ కాటన్ నుంచి అంతిమ ఉత్పత్తి తయారయ్యే వరకు ఆధునిక సాంకేతికతతో పాటు పత్తి దశ నుండి అంతిమ ఉత్పత్తి వరకు దాని పూర్తి లైఫ్ సైకిల్ని ఆధునిక టెక్నాలజీతో ట్రాక్ చేయబడుతుంది. దీంతో తాము కొనుగోలు చేసే పత్తి నాణ్యమైనదన్న విశ్వాసం కొనుగోలుదారులకు కలుగుతుంది. ఇవన్నీ మీకు ఎలా సహాయపడతాయి? ఎప్పుడైతే మీ పత్తి కస్తూరి కాటన్ భారత్ రూపంలో బ్రాండ్ చేయబడుతుందో అప్పుడు దానితో ఇక్కడ మరియు ప్రపంచ మార్కెట్ రెండింట్లో మంచి ధరలు లభిస్తాయి. దీనివల్ల లాభం ఏమిటంటే మన రైతుల యొక్క గొప్ప కష్టానికి ఎక్కువ ధర లభించడంతో పాటు మన పత్తిని ప్రపంచానికి ఇష్టమైన పత్తిగా తీర్చిదిద్దిన గర్వం కూడా లభిస్తుంది. నేను వచ్చే వీడియోలో మరింత సమాచారంతో వస్తాను. మరింత సమాచారం కోసం www.kasturicotton.comని సందర్శించండి. రండి, ఇప్పుడు మనమందరం కలిసి కస్తూరి కాటన్ భారత్ను ప్రపంచ ప్రఖ్యాతి చేద్దాం.